అజయ్ గారు అవునా? అయ్యగారు
కొద్దిగా దగ్గరికి రండి.
అజయ్ అజయ్
ఆ.
వచ్చే వచ్చే పాస్టర్ ఉన్నారు, తీసుకొస్తారు.
Praise the Lord. ఈరోజు ఆగస్టు ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, గురువారమా శుక్రవారమా?
గురువారం.
గురువారం. విషయం ఏంటంటే పాస్టర్ రాజు బీరా గారు, అదే బీరా రాజు గారు నాకు ఫోన్ చేసి, Francis గారు రేపు పలానా చోటికి రండి కేఎల్ రావు నగర్ అని.
అయ్యగారు వెళ్ళనా? అబ్రామ్ పాస్టర్ పాస్టర్ గారు నేను ఫోన్ చేస్తాను.
విషయం ఏంటంటే వించిపేటకి దగ్గరే కేఎల్ రావు నగర్, కానీ ఇక్కడికి వచ్చి అప్పుడెప్పుడో దానియల్ గారి చర్చి చాలా కొద్ది దూరంలో ఉండేది. ఇక్కడ మార్చేశారంట, నాకు తెలియదు. ఒకళ్ళేమో అటు వెళ్ళమన్నారు, ఒకళ్ళు ఇటు వెళ్ళమన్నారు. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ పది నలభైకి ఇక్కడ చేరాను. పదింటికి ఇక్కడ స్టార్టింగ్. అయితే ఏఐసిసి అంటే ఆల్ ఇండియా క్రిస్టియన్, అదే మన గేరా హానక్ గారిది.
కౌన్సిలింగ్.
అందులో నేను రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుండి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు కొనసాగాను.
అజయ్ అజయ్ ఏమైంది?
అనేక ఉద్యమాల్లో కూడా పాల్గొన్నాను. అదే మందమాలు, తర్వాత డావిన్స్ కోడ్, అలాంటి సందర్భాల్లో మళ్ళీ ఒక ప
అబ్రామ్ ఫోన్ ఎత్తట్లా? ఆ? ఎవరు
ఆయన లేవంట.
ఎవరు?
వాటిలో పాల్గొన్నాను. అంటే ఏఐసిసికి నేను పాత కాపునే.
సూట్ చేస్తా.
రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుండి రెండు వేల పదమూడు వరకు కొనసాగినప్పుడు అప్పుడు ఆల్ ఇండియా సారీ కృష్ణా జిల్లా పబ్లిసిటీ సెక్రటరీగా నన్ను, తర్వాత గుడివాడికి చెందిన శ్యామ్ బాబు, తర్వాత కోలా డానియల్, మా ముగ్గురిని కృష్ణా జిల్లా పబ్లిసిటీ సెక్రటరీగా పెట్టారు. ఈరోజు నాకు విషయం తెలియక వచ్చాను, బీరా రాజు గారు చెప్పారు అనేసి. ఏదేమైనా కానీ ఆయన అడిగిన ప్రశ్నలకు కొందరు గట్టిగా జవాబు చెప్పలేకపోతున్నారు. ఇది కొనసాగటానికి మీ యొక్క ఆలోచన, మీ అభిప్రాయం చెప్పమంటే ఒకళ్ళిద్దరు పొగిడారే కానీ సరైన సబ్జెక్ట్ రాలా. నాకు అవకాశం ఇచ్చి ఇచ్చి ఉంటే నేను చెప్పేవాడిని.
అజయ్, నాకు ఒక్క సమాధానం చెప్పు.
మా మనం భారతదేశంలో చుట్టుముట్టారు క్రైస్తవులకి. ఏమని భయపెట్టే వాళ్ళు మనకి ఎదురయ్యారు.
ఆయన ఇవ్వట్లా.
అసలు కృపారావు గారు ఎవరు?
మన చుట్టూ భయపెట్టే భయపెట్టే వాళ్ళు మతోన్మాదులు ఉన్నారు. మనం ఏంటి, మనకి దేవుడు ఇచ్చింది భయపడకము, నేను నీకు తోడై ఉన్నానని ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉంది. అలాంటప్పుడు ఇదిగోండి, ఇదండి ధైర్యం అంటే, ఇదండి ధైర్యం. ఇదిగోండి వాక్యం చూడండి. నేను అలాంటి వాటికి భయపడను, లోకానికి భయపడను, ఆయనకి భయపడతాను. మనలో ప్రతి వాడు కూడా నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నానని చెప్పిన దేవుడిని గుర్తుపెట్టుకోవాలి. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అండి. ఎనభై ఏడు కదా ఇప్పుడు నాకు, ఎనభై సంవత్సరాలు కదా. అందుకని నేను బ్రతుకున్నంతకాలం ఇలా రకరకాల ఆ వాక్యాలున్న నా షర్ట్లు ధరించుకొని ముందుకు కొనసాగుతాను. దేవుని చిత్తమైతే మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో తీసిన వారిని, మీ పేరు?
అజయ్.
అజయ్ గారిని, వారి కుటుంబాన్ని, యూట్యూబ్లో చూస్తున్న వారిని, వారి కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించును గాక. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.